నమస్కారం అండి, నేను మీ Agnnesh Amitraj. ప్రతిరోజు కూడా మనం ప్రోగ్రామ్ స్టార్ట్ చేసే ముందు తాంత్రిక వస్తువుల గురించి నేను ప్రస్తావన తీసుకొస్తున్నాను. ఎందుకంటే ఈ తాంత్రిక వస్తువులు పెట్టుకొని ఎన్నో కుటుంబాలు గత 2.5 సంవత్సరాల నుంచి మంచి మంచి డెవలప్మెంట్స్ వాళ్ళు చూశారు. అందుకనే మనం ఇప్పటిదాకా కంటిన్యూ చేస్తున్నాం. సో 5 పరిహారాలు ఏంటివి వ్యాపారానికి, ధనప్రాప్తికి, అలాగే ఏంటి ఏంటికి మనకు ఉపయోగపడతాయో ఈ వీడియోలో నేను ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చూడండి. సో వెమ్మటే ఇవాళే మీ గోత్రనామాలతో రిజిస్ట్రేషన్ చేసుకోండి. 2021లోనైనా ఇది యొక్క దురదృష్టాన్ని దూరం చేసుకొని అదృష్టాన్ని దగ్గర చేసుకుందాం. ప్రతి ఒక్కళ్ళు కూడా అదృష్టవంతులుగా మారాలని కోరుకుంటున్నాను. ఒక 5 పరిహారాలు నేను చెప్తాను అన్నాను. అంటే ఎలాంటి పరిహారాలు చెప్తారు గురుగారు అని చెప్పి చాలామంది కన్ఫ్యూజన్ ఉంది. ఈ ప్రక్రియలు ఏంటంటే ఇప్పటి వరకు కూడా మనం ఏ ప్రేక్షకులకి చెప్పింది కాదు, చాలా రేర్ తాంత్రిక పరిహారాలు ఇవి. ఇక్కడ మీరు చూస్తున్నట్టయితే ఒక గుడ్డుతోటి, ఈ గుడ్డుతోటి మీ అదృష్టాన్ని ఎలా మనం మళ్ళీ జాగృతం చేసుకోవచ్చు, అంటే మనకున్న దురదృష్టాన్ని మొత్తం ఎలా దూరం చేసుకోవచ్చు ఒక గుడ్డుతోటి, ఇది ఒక పరిహారం ఉంటుంది. ఇక్కడ మీకు కనపడుతుంది కదా మినప్పప్పు, ఒక మినప్పప్పు పెరుగుతోటి ఎలాంటి పరిహారం చేస్తే మనం తలపెట్టిన ఏ కార్యంలో కానీ ఎంత పెద్దోడు ఆటంకం తేవాలన్నా కానీ తేలేడు. ఇది రెండో పరిహారం. ఒక నిమ్మకాయ ఒక సూదితోటి, ఒక నిమ్మకాయ ఒక సూదితోటి మన వ్యాపారాన్ని ఎంత అభివృద్ధి స్థానానికి మనం తీసుకెళ్ళొచ్చో దీంతో ఒక పరిహారం ఉంటుంది. ఇక్కడ మీకు కనపడుతుంది కదా జాజికాయ, జాజికాయ ఒక 5 జాజికాయలతోటి మన వ్యాపారాన్ని, మనం ఇంట్లో మనం వ్యాపారం ఉన్నా, మనకి ఎలాంటి బిజినెస్లో ఆటంకాలు వచ్చినా, కొత్త వ్యాపారం నడవట్లేదు గురుగారు అనుకున్నా, జాజికాయలతో చేయటం ద్వారా ఆ వ్యాపారం కూడా మనం అనుకున్న దానికన్నా రెండింతలు ఇంకా బ్రహ్మాండంగా సాగుతుంది. అలాగే ఎలాంటి గ్రహ దోషాలు ఉన్నా ఏమున్నా సరే కానీ ఈ ఆల్కహాల్ జస్ట్ ఈ లిక్కర్ తోటి కూడా మీ సర్వ దరిద్రాలని కూడా ఈ లిక్కర్ తోటి పోగొట్టొచ్చు. కాబట్టి ఇలాంటి చాలా రేర్ రెమెడీస్ ఎవరైతే మనకి ఇప్పుడు బుక్ చేసుకున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో, అంటే పిల్లిమాయ కావచ్చు, యంత్రం కావచ్చు, లేదు ఆ పిల్లిమాయ ఒక్కటి తీసుకున్న వాళ్ళకైనా నేను ఈ పరిహారాలు అనేది వాయిస్ రూపంలో పంపిస్తాను, ఎలా చేసుకోవాలి ఏంటిది అనేది. దాని ప్రకారంగా వాళ్ళు చేసుకున్నట్టయితే తప్పకుండా ఇప్పటిదాకా నేను ఈ పరిహారాలు ఎవరికైతే చెప్పానో వాళ్ళు 100% సక్సెస్ చూశారు. ఇది నా ఛాలెంజ్, కంపల్సరీ వాళ్ళు చేసి చూడండి పూర్తి భక్తి శ్రద్ధతోటి. ఈ 5 పరిహారాలు నాకు తెలిసి మీకు 2 పరిహారాలతోటే సర్వ దరిద్రాలు వదిలిపోతాయి. కానీ 5 పరిహారాలు చేసుకుంటూ జీవితాంతం మనం చేసుకుంటున్నామంటే ఎక్కడ కానీ మనం లైఫ్లో ఫెయిల్యూర్ అనేది చూడటమే ఉండదు.
ఇప్పుడు చాలామందిది నాకు వ్యాపారస్తులు కానివ్వండి, మన దగ్గర రెడ్ బాక్స్, మన దగ్గర ఉన్న వేరే వేరే తాంత్రిక వస్తువులు ఎంతోమంది తెప్పించుకున్నారు. వాళ్ళకి మనం అలా సమస్యలు తగ్గట్టు పరిహారాలు మనం పంపించాం, మంచి సక్సెస్ అనేది ఉంది. కాకపోతే ఏంటంటే చాలామంది ఇప్పటికీ కూడా ఇప్పుడు చాలామంది ఏంటంటే ఇప్పుడు మన రెడ్ బాక్స్ తీసుకున్నారు, వాళ్ళ ఇంట్లో పెట్టుకున్నారు, డైలీ ఇంట్లో పూజ చేస్తారు, వారి వ్యాపార స్థలం అనేది వేరే దగ్గర ఉంది. సో ఇక్కడ మాకేంటంటే గురుగారు, వ్యాపార స్థలం దగ్గర ఎవరో ఒకళ్ళు, ఇప్పుడు మనం డెవలప్ అవుతున్నాం అంటే ఎవరిదో ఒకళ్ళ కన్ను అనేది ఉంటుంది కంపల్సరీ. సో అక్కడ ఏమవుతుంది అంటే ఏదో రకంగా ఏదో ఒక వస్తువులు పడేయటం, అమావాస్య రోజు కానివ్వండి, లేదా పర్టికులర్ కొన్ని తిథులు ఉంటాయి, ఆ తిథులలో మన షాప్ ముందు ఏదైనా వేసేయటము, దానివల్ల కొంచెం బిజినెస్ ఉన్నటువంటి డల్ అవ్వటము, అలాగే మన మీద ఏదన్నా ప్రక్రియ చేయటానికి కూడా ఏదో ఎంటికలు నిమ్మకాయలు అట్లా మన దగ్గర పడేయటం, ఇట్లాంటి ఎన్నో చూసాం మనం కేసెస్లలో. సో మన క్లయింట్స్ కూడా ఎంతోమంది చెప్పారు, ఇలాంటి వస్తువులు మన దగ్గర కనపడుతున్నాయి గురుగారు, మన ఇంటి ముందు కానివ్వండి, లేదా మా ప్లాట్ ఉంది ఆ ప్లాట్ దగ్గర కానివ్వండి, లేదా వేరే వేరే దగ్గర ఎక్కడైనా సరే కానివ్వండి, ఇలాంటి ఇబ్బందులు అనేవి మేము ఎదుర్కొంటున్నాం. సో దీనికి ఏంటి ప్రత్యామ్నాయం, ఏం చేయాలి? ఎందుకంటే ఇప్పుడు ప్రతిసారి ఇప్పుడు మనం కొన్ని ప్రక్రియలు మనం చెప్పాం, దాంట్లో అవి కూడా చేసుకుంటుంటారు. కానీ ప్రతిసారి కూడా ఖర్చుతో కూడుకున్నది కాకుండా కొంచెం ఏదైనా సింపుల్గా అయిపోవాలి సార్, మనకు అయిపోయేటట్టు ఉంటే చాలా బాగుంటుంది అనుకుంటే అని చాలామంది కూడా అడిగారు మనల్ని అలా అనుకొని. సో వాళ్ళ గురించి వాళ్ళ ఒక చిన్న ప్రక్రియ నేను చెప్తాను. ఈ ప్రక్రియ చేసుకున్నట్టయితే తప్పకుండా ఒకవేళ మన పర్టికులర్ ప్లేస్లో ఎక్కడైనా ఇప్పుడు మీకు కనపడుతుంది అనుకోండి, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అనుకుందాం, మన ఇంటి ముందే ఇప్పుడు వాకిళ్ళలోనే ఏదైనా ఐటమ్ వేసి వెళ్ళారు అనుకుందాం, అది నిమ్మకాయ కావచ్చు, వేరే వేరే వస్తువులు, ఏదన్నా దిష్టి తీసిన వస్తువు, లేదంటే కొన్ని సందర్భాల్లో నాన్ వెజ్ వేస్తారు, ఏదో ఒక రకంగా అట్లా వేస్తుంటారు. సో అక్కడ మనకి ఏదన్నా అట్లాంటిది ఏదైనా కనపడ్డది అనుకోండి, ఒకవేళ షాప్ దగ్గర కానీ నియర్ బై షాపు లేదా హౌస్ ఎక్కడైనా సరే కానీ మీకు కనపడ్డది అనుకుంటే మీరు మొట్టమొదటిగా చేయాల్సింది ఏంటి అంటే, ఈ యొక్క ఓమ దొరుకుతుంది మీకు. ఓమ అంటే షాప్లో ఇస్తారు మీకు ఓమ. ఆ ఓమ కొంచెం తీసుకోండి, కుడి చేతిలో పట్టుకోండి. కుడి చేతిలో పట్టుకొని మీ మనసులోని కోరిక, ఈ ప్రక్రియ ఎవరైతే చేపించారో లేదా ఈ ప్రక్రియ జరిగిందో ఆ యొక్క ప్రక్రియ వాళ్ళకి వెళ్ళిపోవాలి, నా మీద ఎలాంటి ప్రభావం ఉండకూడదు అని చెప్పి మీరు మనసులోని కోరిక కోరుకొని ఆ యొక్క కుడి చేతిలో ఓమ పట్టుకొని ఓం హం హనుమతే నమః, ఓం హం హనుమతే నమః, ఓం హం హనుమతే నమః ఈ యొక్క మంత్రాన్ని 11 సార్లు జపించి ఆ యొక్క ఓమ మీద ఊదండి. ఒకసారి 3 సార్లు ఊదండి. ఊదేసి ఆ వస్తువు ఎక్కడైతే పర్టికులర్ పడ్డదనుకుంటే ఆ ప్లేస్ మీద హోమం జల్లి దానిపైనుంచి కొంచెం కర్పూరం జల్లేసి వెలిగించేసేయండి. ఇది మనం చేసినట్టయితే అది ఒకవేళ వాళ్ళు ఏదైనా నెగిటివిటీ చేయాలి అనుకున్న వాళ్ళు ఎవరైనా సరే కానివ్వండి, అది అక్కడక్కడే మనకి దాని యొక్క పవర్ అనేది తగ్గిపోతుంది. వాళ్ళ యొక్క నెగిటివ్ ఏదైతే మనకి చెడు చేయాలనుకుంటున్నారో అది అక్కడే ఫినిష్ అయిపోతుంది. సో ఇది మనకు పర్టికులర్ ఐటమ్ కనపడ్డట్టు చేయొచ్చు. మరి గురుగారు మనకి ఏం ఐటమ్ కనపడట్లేదు కానీ కూడా ఏదో డిస్టర్బెన్స్ ఉంది అనుకుంటే మీరేం చేయొచ్చు అంటే, మీ మెయిన్ గేట్ ఏదైతే ఉంటుందో, ఒకవేళ రెంటర్స్ అనుకుంటేనేమో రెంట్ హౌస్ అనుకుంటేనే మెయిన్ డోర్, లేదు సార్ మాది ఇల్లు ఉంది, మాది ఎంట్రన్స్ గేట్ ఉంది అనుకుంటే వాళ్ళ రెండిట్లో మీరు చేయొచ్చు.
ఫస్ట్ గేట్ ఉన్న వాళ్ళకి చెప్తాను. ఒకవేళ నాకు ఏం ఐటమ్స్ కనపడట్లేదు గురుగారు, అయినా సరే కానీ ఇంట్లోకి ఏదో ఒక డిస్టర్బెన్స్ ఉంటుంది అన్నప్పుడు మనం ఏం చేయాలి అంటే గేట్ బయటనే ఒక గీతలాగా హోమం మంచిగా చేతిలో పట్టుకొని 11 టైమ్స్ ఓం హం హనుమతే నమః, ఓం హం హనుమతే నమః ఈ యొక్క మంత్రాన్ని 11 సార్లు చదివి మీ మెయిన్ గేట్ ఏదైతే ఉంటుందో పర్టికులర్ మీరు ఎక్కడైతే మెయిన్ గేట్ దగ్గర మళ్ళీ మన చిన్న గేట్ ఉంటుంది కదా, ఆ గేట్ దగ్గర ఒక గీతలాగా వేయండి. ఒక గీతలాగా వేసి దాని మీద లైట్ కర్పూరం వేసేసి ఒక 5 నిమిషాల తర్వాత దాన్ని వెలిగించేసేయండి. ఇది మంత్లీ ఒకసారి మనం చేసుకోవచ్చు, లేదా 2 వీక్స్ ఒకసారి చేసుకున్నట్టయితే మన ఇంట్లో కూడా చాలామంది వస్తుంటారు. నెగిటివ్ మనకు బయటికి నవ్వుకుంటున్నా సరే కానీ మనసులో ఏముందో మనకు తెలుసుకోలేము. కాబట్టి వాళ్ళు వస్తుంటారు, వెళ్తుంటారు, అది డిస్టర్బెన్స్ అనేది క్రియేట్ అవుతుంది. సో ఆ టైంలో ఏం చేయాలి మనము, ఈ యొక్క ప్రక్రియ చేసుకున్నట్టయితే ఎలాంటి డిస్టర్బెన్స్ అనేది, నెగిటివిటీ అనేది మన ఇంటి దరిదాపులు ఉండదు. సో ఎవరైతే రెంటర్స్ ఉంటారో వాళ్ళు ఏం చేయండి అంటే మీ యొక్క ఈ మెయిన్ డోర్ ఉంటుంది కదా, ఒకవేళ రెంటర్స్ మీరు అపార్ట్మెంట్లో ఉంటారు లేదా ఎక్కడ ఉన్నా సరే కానీ మీరేం చేయండి అంటే చిన్నది ఒక ప్లేట్, స్టీల్ ప్లేట్ తీసుకొని దాంట్లోనే ఒక గీతలాగా లాంగ్ గీతలాగా వేసి అది మీ ఎంట్రన్స్ ఏదైతే మీ ముఖ్యద్వారం ఉందో ఆ ముఖ్యద్వారం బయట పెట్టి మంచిగా మీ మనసులోని కోరిక కోరుకోండి. ఆ హోమం ఫస్ట్ అని వేసే ముందు నేను చెప్పిన మంత్రాన్ని 11 సార్లు జపించి దాన్ని లైన్ లాగా వేసి దాన్ని కొంచెం కర్పూరం దాని మీద జల్లి ఆ యొక్క కర్పూరంని ఒక 5 మినిట్స్ తర్వాత వెలిగించేసేయండి. అది ఎప్పుడైతే కాలిపోతుందో దాన్ని ఇమీడియట్లీ ఇంటి బయట పడేయండి. మళ్ళీ ఇంటి లోపల తీసుకొచ్చి డస్ట్బిన్ వేయటం అట్లా చేయొద్దు. ఇదేంటంటే ఏదైనా నెగిటివిటీ ఉన్నా సరే, ఏదైనా చెడు ఉన్నా దాన్ని ప్రక్షాళన చేయడానికి ఇది ప్రక్రియ. సో మనం అది అయిపోయింది ఎమ్మటే అది ఇంటి నుంచి బయట పడేయాలి. మళ్ళీ డస్ట్బిన్లో వేసి పెట్టడం అటు పెట్టడం చేయొద్దు. కావాలనుకుంటే ఒక పేపర్లోనూ దేంట్లో వేసి తీసుకెళ్ళి ఎక్కడైనా సరే కానీ తొక్కుట్లేని జాగాలో పడేసేయచ్చు. అలా మనం చేసుకున్నట్టయితే ఇది మనం ఎవరైనా చేసుకోవచ్చు. ఇది నెగిటివిటీ ఎక్కువగా ఉంది అన్న వాళ్ళు ఈ యొక్క నరదృష్టి లేదా నా మీద ఏదైనా ప్రక్రియ జరుగుతుంది, ఏదైనా వస్తువులు పడుతున్నాయి, ఏదో డిస్టర్బెన్స్ ఉంది అన్న వాళ్ళు ఎవరైనా ఈ ప్రక్రియ చేసుకోండి. తప్పకుండా ఆ నెగిటివిటీ, ఆ చెడు అనేది మీకు దూరం అయిపోతుంది. ప్రశాంతత అనేది మీకు ప్రతి ఒక్కళ్ళకి దగ్గర అవుతుంది.
నమస్కారం, నా పేరు బాలాజీ, నేను కాచిగూడ నుంచి వచ్చాను. నేను ఈ గురుగారి దగ్గర రావడం ఎన్నో నాకు సమస్యలు ఉండే, ఆ సమస్యల నుంచి నాకు విముక్తి ఈ సమయంలో ఎవరు ఇస్తారు అనే రైట్ పర్సన్ గురుగారిని ఎన్నుకోవడం కోసం నేను ఈ గురుగారి దగ్గర రావడం జరిగింది. ఎప్పుడైతే ఈ గురుగారి దగ్గర రావడం జరిగిందో రత్నం అనేది ఒకటి ఇచ్చారు నాకు. ఈ పెండెంట్ రూపంలో వేసుకోమంటే అది నేను ధరించాను. చాలా అద్భుతంగా ఉంది. బిజినెస్ మ్యాన్ని నేను, నా బిజినెస్లో నాకు అభివృద్ధి రావాలని నేను గురుగారిని అడగడం జరిగింది. గురుగారు నాకు ఈ రెడ్ బాక్స్ ఇచ్చారు. ఎప్పుడైతే ఈ రెడ్ బాక్స్ నేను తీసుకెళ్ళి నా ఇంట్లో స్థాపన చేసుకున్నానో అప్పటి నుంచి నా బిజినెస్లో చాలా వృద్ధి జరిగింది. ఫైనాన్షియల్గా నేను చాలా అద్భుతంగా నాకు నా లైఫ్ గడుస్తుంది ఇప్పుడు. అయితే నేను గురుగారి దగ్గర మళ్ళీ ఈరోజు రావడం జరిగింది. ఈరోజు ఏంటంటే ఈ పిల్లి మాయ మరియు గురువు గింజల మాల మరియు ఈ సంపూర్ణ కార్యసిద్ధి యంత్రం ఇది గురుగారు ఇచ్చారు. నమ్మకం ఎలా కలిగిందంటే, ఎప్పుడైతే ఈ రెడ్ బాక్స్ తీసుకెళ్ళానో, ఎప్పుడైతే నాకు బిజినెస్లో మంచిగా అభివృద్ధి ఉందో, ఇవి కూడా తీసుకెళ్తే ఇంకా ఆటంకాలు లేకుండా లైఫ్ బాగుంటుందని గురుగారి మీద సంపూర్ణ నమ్మకంతో నేను ఇది తీసుకెళ్తున్నాను. నా లైఫ్ చాలా అద్భుతంగా ఉంది. ఎన్నో సమస్యల నుంచి నేను బయటపడ్డాను. హెల్త్ వైజ్గా, వెల్త్ వైజ్గా, ఫినాన్షియల్గా చాలా బాగున్నాను. నాకు ఈ జరిగిన ఈ అనుభవం నా ఫ్రెండ్స్లో షేర్ చేశాను. వాళ్ళని కూడా తీసుకురావడం జరిగింది. వాళ్ళకు కూడా గురుగారు మంచి రెమెడీస్ ఇచ్చారు. అందరూ నేను తీసుకొచ్చిన గురుగారి దగ్గర తీసుకొచ్చిన వాళ్ళందరూ తప్పకుండా వాళ్ళ సమస్యల నుంచి బయటపడ్డారు. కాబట్టి నేనైతే మంచి రైట్ గురుని ఎన్నుకున్నానని నేను ఆయన కృతజ్ఞతలు చెప్పడానికి వచ్చాను.
నమస్కారం అండి, నా పేరు మణికంఠ. నేను వెస్ట్ గోదావరి డిస్టిక్లో ఉంటాను. నాది బీటెక్ అయిపోయి 2 సంవత్సరాలు అయింది. నేను హైదరాబాద్ వచ్చాను. హైదరాబాద్ వచ్చి జాబ్ సెర్చ్ చేస్తున్నాను. ఇంతవరకు నాకు కాల్స్ వచ్చినాయి కానీ ఎప్పుడు ఆఫీస్ గేట్ దాకా అంటే రిఫరెన్స్ ఇచ్చేవారు కూడా ఉంటారు కానీ రిఫరెన్స్ ఇచ్చే ఆ టైంకి వెళ్ళేదానికి జాబ్ రాదు. చాలా వరకు కాల్స్ వచ్చినాయి, చాలా వరకు జాబ్ లాస్ అయ్యాను, ఎన్నో అయిపోయినాయి. ఒక కంపెనీలో చేశాను, మిస్ అయ్యింది, చాలా వరకు పోయినాయి. ఇలాగా ఏంటి అని ఆలోచిస్తుంటే మా ఫ్రెండ్స్ వచ్చారు. ఇలాగ గురువు గారు, ఒక గురువు గారు ఉన్నారు, చేస్తే బాగుండిద్ది, ఇలాగ రెమెడీస్ చెప్తారు, చిన్న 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 రెమెడీస్ అని చెప్పారు. కానీ నేను ఎలాంటివి ఏమీ నమ్మలేదు ఇంతవరకు ఎప్పుడు. సో ఒకసారి వెళ్ళి కలుద్దాం, ఏదన్నా అవ్వచ్చు అవ్వకపోవచ్చు, ఏదన్నా అవ్వచ్చు, కానీ చూద్దాం అనుకుని చిన్న గురువు గారి దగ్గరికి వచ్చాను. చిన్న చిన్న రెమెడీస్ చెప్పారు. ఇలాగ పెండెంట్ ఒకటి ఇచ్చారు. ఈ పెండెంట్ వేసిన తర్వాత జాబ్ సక్సెస్ఫుల్గా సాధించాను. కంపెనీలో గ్రోత్ బాగుంది, నాకు బెస్ట్ అవార్డ్స్ కింద వస్తున్నాయి. మామూలుగా అంటే టీఎల్స్ మెచ్చుకోవడం ఇలాంటివి జరుగుతున్నాయి. ఆల్రెడీ వచ్చాను, ఇంతకుముందు పెండెంట్ తీసుకొని ఎంతో సక్సెస్ సాధించాను. ఇంకా ఇంకా సక్సెస్ సాధించాలంటే గురువు గారు రెడ్ బాక్స్ ఇంట్లో స్థాపించమని చెప్పారు. ఇది స్థాపిస్తే ఇంకా మంచి గ్రోత్ వస్తుందని చెప్పారు కాబట్టి ఇంకా గ్రోత్ సాధిద్దామని కోసం వచ్చాను. ఈరోజు ఈ రెడ్ బాక్స్ తీసుకున్నారు. ఆల్రెడీ గురువు గారు ఇచ్చి పూజ చేసి మాకు ఇచ్చారు. ఇలాగా గురువు గారి దగ్గర తీసుకోవడం, ఇలా స్థాపించి ఇంకా బాగా గ్రోత్ సాధిస్తారని నమ్మకం ఉంది. bhavishyakriya ఛానల్ ద్వారా గురువు గారు పరిచయం అయ్యారు కాబట్టి bhavishyakriya ఛానల్కి గురువు గారికి హృదయపూర్వక నమస్కారం. ఇంకా నాలాగా ఎంతో బాగా ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న స్టూడెంట్స్కి కానీ ఎవరైనా కానీ గ్రోత్ సాధిద్దాం అనుకుంటే గురువు గారిని ఒకసారి కలవండి. మీకు తప్పకుండా శుభం జరుగుతుందని నా నమ్మకం. Thank you, ధన్యవాదాలు.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా bhavishyakriya ఛానల్ ఇప్పటిదాకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే బెల్ గుర్తుంటుంది, ప్రెస్ చేసి యాక్టివేట్ చేసినట్టయితే ప్రతిరోజు వీడియోలు అతి శీఘ్రంగా మీకు చేరుతాయి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ.